Hi viewers, welcome to my channel. 2024 elections లో కూటమి ప్రభంజనం అనేది ఒక తారాస్థాయికి చేరుకుంది. క్లీన్ స్వీప్ చేసుకొచ్చేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందా, బతికుందా, పోయిందా అనే టైపు అంతటి రాజకీయం చేయాల్సి వచ్చింది. దీని అంతటికి కారణం pawan kalyan గారు. pawan kalyan పొత్తు ఫ్యాక్టరీ బాగా పనిచేసింది. ఆయన తగ్గి వీళ్ళందరినీ నెగ్గించుకొచ్చాడు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఆయన ఫస్ట్ 40, ఫస్ట్ 60 అని, తర్వాత 40 అని, తర్వాత 24 తీసుకొని తర్వాత 21కి కన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఇక్కడ చూసుకుంటే అన్ని సార్లు తగ్గి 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 కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఇటు బీజేపీని ఇటు టీడీపీని రెండు కలుపుకొచ్చి పొత్తు ఫ్యాక్టర్లో కూటమిని అయితే వన్ సైడ్ గా గెలిపించారు. ఆ గెలిచిన వాళ్ళు కూడా గతంలో కూడా ఎప్పుడు కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తులో కానీ వాళ్ళు ఫస్ట్ టైం నుంచి ఉన్నా లేకపోతే అంతకుముందు 2-3 సార్లు గెలిచినా కూడా అంత మెజారిటీ ఇప్పుడు గెలవలేదు. అయితే దీని అంతటికీ కూడా pawan kalyan గారు అయితే చాలా సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. ఈవెన్ కొన్ని సందర్భాల్లో janasena పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తే మిగతా స్థానాల్లో కొంతమంది సీట్లు రాకపోయినా తప్పక కూటమి అభ్యర్థులు ఎవరైతే janasena వాళ్ళు కాకుండా ఎవరైతే పక్కన మిత్రపక్షాలు ఏవైతే టీడీపీ బీజేపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ టీడీపీ వాళ్ళు janasena వాళ్ళు పోటీ చేస్తున్న దగ్గర టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేయడం అయితే జరిగింది. అలా బీజేపీ కూడా సపోర్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. అలాగే ఎలా అయితే 164 స్థానాలు గెలిచింది. కానీ ఇక్కడ ఈ పొత్తు ఫ్యాక్టర్ లో మెయిన్ గా ఎవరైతే ఉన్నారో అంటే గెలిచిన వాళ్ళు కాకుండా, అంటే పోటీ చేసిన వాళ్ళు కాకుండా ఎవరైతే సీట్ వస్తుందని ఆశించి ఆఖరికి సీట్ రాక బాధపడి తప్పక ఆ రాజకీయంలో భాగంగా పొత్తులో భాగంగా తప్పక మనసు చంపుకొని ఆ వీళ్ళకి వాళ్ళు వాళ్ళకి వీళ్ళు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళకి మెయిన్ గా కూటమిలో భాగంగా వాళ్ళకైతే నామినేటెడ్ పోస్టులు వస్తాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూటమిలో భాగంగా నామినేటెడ్ పోస్టులు ఏ ఎమ్మెల్సీలు కానీ లేకపోతే కొన్ని కొన్ని రాజ్యసభ చైర్మన్లు కానీ లేకపోతే ఈ టీటీడీ చైర్మన్లు కానీ దేవస్థానం చైర్మన్లు కానీ బ్యాంక్ చైర్మన్లు కానీ సొసైటీ చైర్మన్లు కానీ వ్యవసాయ శాఖ మార్కెట్ చైర్మన్లు కానీ ఇలా కొన్ని కొన్ని పదవులు అయితే ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. అసలు మనకు తెలియని కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఎమ్మెల్యేలు అవుదాం అనుకుని చాలా మంది కూడా తప్పక సీటు వదులుకొని సపోర్ట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి చూసుకుంటే ఆల్రెడీ కూటమి పార్టీ, కూటమిలో ఉన్న మూడు పార్టీలు కూడా ఎలక్షన్స్ ముందే నామినేటెడ్ సీట్లు ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ గెలిస్తే అని చెప్పి ముందే ఒక క్లారిఫికేషన్ గా మాట్లాడుకొని రాజకీయం చేయడం అయితే జరిగింది. అదేంటనంటే కూటమిలో భాగంగా టీడీపీకి 60% నామినేటెడ్ పోస్టులు, 30% జనసేనకి నామినేటెడ్ పోస్టులు, 10% బీజేపీకి నామినేటెడ్ పోస్టులు అని అయితే ముందే నిర్ణయించుకొని వీళ్ళైతే ఈ ఎలక్షన్ అనేది క్యాంపెయినింగ్ ఏం చేయడం, ఎలక్షన్ చేయడం, ఆఖరికి ఫైనల్ గా విన్నింగ్ అయితే అవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే కూటమి అభ్యర్థుల్లో టీడీపీ ఎక్కడెక్కడైతే పోటీ చేసిందో ఆ ఏరియాలో నామినేటెడ్ పోస్టులు టీడీపీ వాళ్ళకి, janasena ఎక్కడైతే పోటీ చేసిందో ఎక్కడైతే గెలిచిందో ఆ ఏరియాలో నామినేటెడ్ పోస్టులు janasena అభ్యర్థులకి, అండ్ బీజేపీ ఎక్కడైతే పోటీ చేసిందో, ఎక్కడైతే గెలిచిందో ఆ సీట్లో బీజేపీ వాళ్ళకి అనేటట్లయితే ఈ కూటమిలో ఎవరైతే మూడు పొత్తులో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు పార్టీలకి కూడా ఆ నామినేటెడ్ పోస్టులు అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎవరెవరికి ఏ పోస్టులు వస్తాయని చెప్పి చూస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే మెయిన్ గా ఇక్కడ పొత్తులో భాగంగా ఎవరెవరికైతే నామినేటెడ్ సీట్ల కోసం ఎదురు చూస్తున్నారంటే మెయిన్ గా పిఠాపురంలో సీట్ సాక్రిఫైస్ చేసిన ఆ టీడీపీ అభ్యర్థి అయిన ఎస్విఎస్ వర్మ గారు, అండ్ కొన్ని చోట్ల janasena నుంచి చూసుకుంటే పంచకర్ల సందీప్ గాని, లేకపోతే ఎవరు కొంతమంది janasena నాయకులు అయితే ఉన్నారు. మెయిన్ గా కొన్ని సందర్భాల్లో ఈవెన్ తణుకు అభ్యర్థి కానీ, లేకపోతే రైట్ ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. అయితే ఇలాంటి ఈ janasena అభ్యర్థులు ఎవరైతే మెయిన్ గా నిలబడి కిరణ్ రాయల్ కానీ, లేకపోతే కొంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ సొంత కష్టానికి అంటే వాళ్ళు సొంతంగా పోటీ చేస్తే ఎంతైతే కష్టపడతారో అంతకు మించి ఒకవేళ టీడీపీ అభ్యర్థి పోటీ చేసినా అంతకు మించి కష్టపడి సపోర్ట్ చేశారు. అటు టీడీపీ నుంచి కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది జనసేనకి అలాగే సపోర్ట్ చేశారు. ఎవరో కొంతమంది మాత్రమే సీట్ రాలేదని బాధపడుతూ ఏం చేయాలో తెలియక కొంతమంది అయితే పక్కకి వెళ్ళారు. అయితే వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ కూటమిలో భాగంగా నామినేటెడ్ పోస్టులు అయితే అందరికీ pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ కానీ అందరూ కూడా ముందే మాట్లాడుకున్నారు. అయితే రీసెంట్ గా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు భేటీ అయితే జరగడం అయితే జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఈ నామినేటెడ్ పోస్టుల కోసం అయితే ఆ pawan kalyan గారు అయితే మెయిన్ గా పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని గుర్తించి వాళ్ళకైతే నామినేటెడ్ పోస్టులు ఇవ్వడానికి అయితే ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నారు. ఆ లిస్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకైతే ఆ పదవి ఖచ్చితంగా వచ్చి తీరుద్ది. మెయిన్ గా అయితే పంచకర్ల సందీప్ గాని, కిరణ్ రాయల్ గాని, తణుకు ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన గాని, ఇలా కొంతమంది అయితే ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. ఆ మెయిన్ అభ్యర్థులు వీళ్ళు కాబట్టి ఇంకా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని అయితే pawan kalyan గారు అయితే ఒక లిస్ట్ అయితే రెడీ చేసుకోవడం అయితే జరిగింది. అటు టీడీపీ నుంచి కూడా ఒక లిస్ట్ అయితే రెడీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నామినేటెడ్ పోస్టులు అయితే ఖచ్చితంగా వాళ్ళ పార్టీకి ఎంతైతే కష్టపడ్డారో, వాళ్ళు ఎలక్షన్ కి ఎంతైతే కష్టపడ్డారో ఖచ్చితంగా దానికి తగ్గగా రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయన్నట్టయితే తెలుస్తుంది. ఖచ్చితంగా పొత్తులో భాగంగా ఎవరో కూడా ఎవరి మధ్య కూడా క్లాషెస్ అనేవి రాకుండా అందరూ సమన్యాయంతో జాగ్రత్తగా ఆ మాట విభేదం రాకుండా రాజకీయం చేయాలని చెప్పి ముందే నిర్ణయించుకున్నారు. ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతున్నారు. కానీ వైసీపీ ఏంటంటే వీళ్ళ మధ్య ఎక్కడ చిచ్చుకు దొరుకుతారని చెప్పి ఎదురు చూస్తుంది. ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో ఎవరో చిన్న చిన్న మాటలు, ఏదో పొరపాటున మాట్లాడిన మాటలు, సంబంధం లేని మాటలు కూడా కొన్ని వైరల్ చేయడం అయితే జరుగుతుంది. కానీ అవన్నీ అపోహలు. ఖచ్చితంగా చూసుకుంటే కూటమి అభ్యర్థులు ఎవరైతే గెలిచారో, గెలిచిన వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేశారో, నామినేటెడ్ పోస్టులు ఎవరైతే వస్తాయని చెప్పి ఆశపడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళ పార్టీకి మంచి చేసి ఖచ్చితంగా వాళ్ళకు 100కు 100% కష్టపడినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా ఈ నామినేటెడ్ పోస్టులు ఏదైతే ఉందో ఖచ్చితంగా ఏదైతే వచ్చే అవకాశం అయితే 100కు 100% ఉంది. అది pawan kalyan గారి పార్టీ నాయకులకే కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పార్టీ నాయకులు కానీ, ఈవెన్ బీజేపీ నాయకులకే కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా నామినేటెడ్ పోస్ట్ లో ఖచ్చితంగా మేలు జరుగుద్దని అయితే మనకైతే అర్థమవుతుంది. చూద్దాం రేపటి రోజుల్లో ఏం జరుగుద్దని చెప్పి. వీళ్ళిద్దరూ భేటీ అయితే ఈ రోజు అయ్యింది. ఆ ఫర్దర్ గా రేపటి రోజుల్లో ఎలాంటి ఎంతమందికి ఎన్ని నామినేటెడ్ పోస్టులు వస్తాయి, ఎవరెవరికి ఏం వస్తాయని చెప్పి ఎదురు చూడాలి. ఖచ్చితంగా అయితే మాత్రం పార్టీ సపోర్ట్ చేసిన వాళ్ళకైతే న్యాయం జరుగుద్దని చెప్పి ఆ నమ్మకం అయితే ప్రతి ఒక్కరిలోనూ ఉంది.